Hi bro.
Hi.
ఏం బ్రో ఇక్కడ chebrolu kiran అనే పర్సన్ అసలు ఏం మాట్లాడుతున్నాడో ఏంటో తెలియట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీ గురించి ఆ మాట్లాడిన మాటలు ఎలా ఉన్నాయో, అసలు ఎంతవరకు కరెక్ట్ బ్రో ఇట్లాంటి సొసైటీ?
అది 100% రాంగ్ అండి. ఒక మాజీ సీఎం వ్యక్తి, మాజీ పర్సన్, మాజీ ఎక్స్ సీఎం అతను దేశంలోనే ఒక టాప్ మోస్ట్ లీడర్, 151 సీట్లతోటి ఆల్మోస్ట్ 50% ఓట్ షేర్ తో వచ్చిన వ్యక్తిని అలా అనడం తప్పు. ఎగ్జాక్ట్లీ ఏంటంటే ఇప్పుడు ఒక ఛానల్లో ఏదన్నా జరిగిందంటే అది ఫస్ట్ ఎడిటర్కి వెళ్తది, తర్వాత దాన్ని ఎడిట్ చేస్తారు, తర్వాత దాన్ని తర్వాత రివ్యూ చేసే టీం ఉంటది, ఆ టీం నుంచి నెక్స్ట్ మనకి రిలీజ్ అవుతది. సో ఇన్ని ఫిల్టర్ చేసుకొని వచ్చి మధ్యలో ఈ వీడియో బయటకు వచ్చింది, అదే ఇంటెన్షనల్ గా టీడీపీ వాళ్ళు చేసి ఉండొచ్చు, లేదా టీడీపీ ఐటీడీపీ ఫాలోవర్స్ ఉంటారు కొంతమంది, ఈ పేజ్ వాళ్ళు బయటికి పంపించుండొచ్చు అని నా అభిప్రాయం.
సో ఇంతకు ముందు కూడా మనం ఒక లేడీ ఇట్లానే సోషల్ మీడియాలో భయంకరమైన ట్రోల్స్ చేస్తే ఒక ఆమె సూసైడ్ చేసుకుంది, వైసీపీకి సంబంధించిన ఒక లేడీ. సో ఏంటి అసలు అంటే అది ఐటీడీపీ బ్యాచా లేకపోతే టీడీపీయే వాళ్ళని తయారు చేస్తుందని చెప్పేసి కొంతమంది వైసీపీ వాళ్ళు అంటున్నారు. అది ఎంతవరకు?
టీడీపీ అనేది ఎగ్జాక్ట్లీ ఏంటంటే ఇప్పుడు వాళ్ళ ఫాలోవర్స్ కోసం కొన్ని పథకాలు పెడతారు, లైక్ జన్మభూమి ఇలాంటి కమిటీస్ పెట్టి వాళ్ళని ఎంకరేజ్ చేస్తారు అనమాట. ఎగ్జాక్ట్లీ వాళ్ళు అంటే కార్యకర్తల కోసం, ఈ ఫాలోవర్స్ కోసం ఏంటంటే ఐటీడీపీ ఫ్యాన్స్ కోసం వీళ్ళ కోసం ఏంటంటే వాళ్ళు ప్రత్యేక ఒక నిధి పెట్టుకొని వాళ్ళని ఎంకరేజ్ చేయడం కోసమే ఇవన్నీ చేస్తారు. ఎగ్జాక్ట్లీ ఏం జరిగింది లాస్ట్ టైం జగన్ గవర్నమెంట్ లో ఒక లేడీ వాళ్ళకి అమ్మఒడి ఏదో వచ్చిందని చెప్పేసి అంటే దాన్ని ట్రోల్ చేసి ఇది చేసి ఆమె ఆత్మహత్య దాకా కారణం చేశారు. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ మళ్ళీ జగన్ ని ప్రెస్టేజ్ అంటే అతని ఇమేజ్ డ్యామేజ్ చేయాలని చెప్పేసి ఏదో అవినాశు ఇది ఇది అని కారు కూతలు వస్తున్నా. ఎగ్జాక్ట్లీ ఇది నెక్స్ట్ గవర్నమెంట్ లో ఇంపాక్ట్ ఉంటుంది. ఇప్పుడు ఎవరైతే తప్పుడు ప్రచారం పాల్పడ్డారో లేకుంటే ఎగ్జాక్ట్లీ తర్వాత వాళ్ళ హద్దు మీరి ఏవైతే చేశారో జగన్ 2.0లో 2.0 అంటే లైక్ ఇదేదో పగ తీర్చుకోవడం అని కాదు. ఎగ్జాక్ట్లీ ఎవరైతే తప్పు చేశారో, ఎవరైతే హద్దు మీరి వాళ్ళ మితిమీరి మనకు ఆ స్వేచ్ఛ ఉందని చెప్పేసి దాన్ని మితిమీరి ఆ హద్దుగా భావించి చేశారో వాళ్ళకి 2.0లో ఒక సరైన సమాధానం దొరుకుతుంది జగన్.
అంటే ఇప్పుడు పరిపాలన స్టార్ట్ అయ్యి కూటమి ప్రభుత్వం 1 ఇయర్ కూడా అవ్వలేదు. జరిగిందా 1 ఈ గ్యాప్ లో గొడవలు, కాంట్రవర్సీలు, అరెస్టులు, ఈ లేడీస్ ఇయే తప్ప అసలు అభివృద్ధి అనే పదం ఎక్కడైనా వినిపించిందా?
ఇప్పటి వరకు అయితే అభివృద్ధి కాదు, అట్లీస్ట్ సంక్షేమ పథకాలు ఇచ్చారు సూపర్ 6 అని. వాటిల్లో ఒక సూపర్ 6 లో అట్లీస్ట్ ఒక 2-3 అన్న అమలు చేస్తే ఓకే సాటిస్ఫైడ్, 1 ఇయర్ లో 2-3 చేశారు అనుకోవచ్చు. ఇప్పుడు రేవంత్ ప్రభుత్వం తీసుకున్నాం, సూపర్ 6 ఇచ్చారు, అట్లీస్ట్ 5 అమలు చేశారు. ఇద్దరిది బడ్జెట్ ఓకే, లోడ్ బడ్జెట్ ఉందంటే ఇచ్చేటప్పుడు మనకు తెలియాలి కదా. ఇప్పుడు మనం ఫ్రీ బస్ ఇస్తున్నాం, అది ఎంత ఖర్చు అవుతుంది ఏందని ఒక స్టూడెంట్కి తెలుసు మామూలుగా మన బడ్జెట్ ఎంత ఎంత ఇస్తే ఎంత ఖర్చు అవుతుందని. అలాంటి తెలుసుకోకుండా ఒక ఫాల్స్ హామీ ఇచ్చి దాన్ని ఈ రోజు ప్రజల్లోకి తీసుకెళ్లి గెలిచామని చెప్పేసి ఇది చేసుకుంటూ ఈవెన్ ఒక్క పథకం, ఇంతకుముందు మా ఏరియాలో ఒక 2 వైన్ షాప్స్ ఉండే, ఈ రోజు 6 వైన్ షాప్స్ అయింది.
ఇలాంటి చేయంగా మనం అభివృద్ధి ఇదే జరిగింది.
ఇక్కడ జరిగింది అభివృద్ధి.
వైన్ షాపుల్లో అభివృద్ధి జరిగింది, లేని బ్రాండ్లు వచ్చినాయి, మంచిగా తాగడానికి ఇంకొంచెం స్కోప్ ఎక్కువైంది, అంతే తప్ప ఇంకా అభివృద్ధి అనేది ఎక్కడా లేదు.
అంటే ఈ గొడవలు ఇవన్నీ చూస్తుంటే దీన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇలాంటివన్నీ జరుగుతున్నాయి.
యా, ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు తిరుపతి ఇష్యూ తీసుకుంటే తిరుపతి సుప్రీంకోర్టు ఏం చెప్పింది? కలవలేదని చెప్పింది. ఆ నెయ్యి అనేది ఏదో ఒక ఎనిమల్ ఫ్యాట్ అనేది కలవలేదని చెప్పింది. పవన్ కళ్యాణ్ అంత ముందే దానికంటే ముందే తిరుపతిలో సబ్ పెట్టడం, దాంట్లో జరిగిందని చెప్పడం, మాల వేసుకోవడం, ఏదన్నా అంటే మాలలో ఎవరు తిట్టరని చెప్పేసి చేసిన పాపాలు బాగొట్టుకోవడానికి ఒక డిప్యూటీ సీఎం పదవిలో ఉండి మాలలు వేసుకొని తిరుగుతున్నాడు. ఏ రోజన్నా ప్రజల కాడికి వచ్చి ఇది మీ సమస్యలు ఏంటి ఇది అని చెప్పేసి అడిగిన పాపాన్ని పోయింది. ఈ 1 ఇయర్ లో ఏం జరగలేదు. Even I support Chandrababu, but Pawan Kalyan అనేది ఒక fake person.
Okay bro, thank you.